భారతదేశంలోని 12 పవిత్ర జ్యోతిర్లింగాలలో 4వ జ్యోతిర్లింగమైన shri omkareshwar jyotirlingam గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ జ్యోతిర్లింగము ఎక్కడ వెలిసి ఉందంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కన్వా జిల్లాలోని నర్మదా నది మధ్య ఉన్న మాంధాత ద్వీపంపై వెలిసి ఉంది. ఈ క్షేత్రం ఒక ఆధ్యాత్మిక అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ద్వీపం యొక్క ఆకారం మీద నుంచి చూస్తే ఓం ఆకారంలో ఉంటుంది. ఇది కేవలము ఆలయం మాత్రమే కాదు, ఇది భక్తి, వినయము, గర్వనాశనము నేర్పిన దేవక్షేత్రం. వీడియోని చివరి వరకు చూడండి, మీకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, ఒకప్పుడు హిమాలయుడు మరియు వింధ్యుడు అనే రెండు మహాపర్వతాలు ఉండేవారు. వీరిద్దరూ సోదరులాగా, కానీ గర్వంలో ఒకరిపై ఒకరు అసూయ పడుతూ ఉండేవారు. హిమాలయుడు దేవతల నివాస స్థలంగా మేరు పర్వతానికి దగ్గరగా ఉండేవాడు. ఒకరోజు దేవతలు, ఋషులు హిమాలయుణ్ణి ప్రశంసిస్తూ ఇలా అన్నారు: హిమాలయ పర్వతం దేవతల నిలయం, దివ్య సౌందర్యం, పవిత్రకు చిహ్నం అని అన్నప్పుడు వింధ్యుడు ఇది విని అసూయపడ్డాడు. నేను ఎందుకు తక్కువగా పరిగణించబడాలి, దేవతలలాగా నేను కూడా సమానంగా ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. వింధ్యుడు మహా తపస్సు ప్రారంభించాడు. వేలలు, రోజులు, సంవత్సరాలు గడిచిపోయాయి. తన తపస్సుతో సమస్త లోకాలు ప్రకంపించాయి. శివుడు తన తపస్సు చూసి ప్రత్యక్షమయ్యారు. దివ్య కాంతిలో శివుడు ప్రకటించారు, ఓ వింధ్య, నేను నీ భక్తికి సంతోషించాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని శివుడు అన్నారు. వింధ్యుడు శివుడికి నమస్కరించి ఇలా అన్నాడు, ప్రభు, నేను ఎవరికీ తక్కువగా ఉండకూడదు, నేను సూర్యుడి కంటే ఎత్తుగా ఉండాలని కోరుకున్నాడు. శివుడు చిరునవ్వుతో వరమిచ్చారు గాని ఇలా అన్నారు, ఓ వింధ్య, నీ గర్వము నీకు ముప్పును తెస్తుంది, జ్ఞానం వినయంతోనే అందుతుంది అని అన్నారు. శివుడు వరం పొందిన తరువాత వింధ్యుడు అలా పెరుగుతూ ఆకాశాన్ని తాకాడు. సూర్యుడు కూడా తన మార్గం మార్చుకోవలసి వచ్చింది. దీని వలన భూమిపై చీకటి నెలకొంది. ఋషులకు, దేవతలకు కష్టమైంది. దేవతలు ఆ పరిస్థితిని చూసి అగస్త్య మహర్షిని ఆశ్రయించారు. మహర్షి వింధ్యుని వద్దకు వచ్చి ఇలా చెప్పారు, ఓ వింధ్య, నీ గర్వం నీకు నాశనం చేస్తుంది. నేను దక్షిణ భారతానికి వెళుతున్నాను. నేను తిరిగి వచ్చేంత వరకు నీ శిఖరాలు పెరగకూడదు అని అగస్త్య మహర్షి అంటాడు. కానీ అగస్త్య మహర్షి తిరిగి ఉత్తర దిశకు రాలేదు. అలా వింధ్యుడు తన ఎదుగుదలను శాశ్వతంగా ఆపి శివుణ్ణి భజింపడం ప్రారంభించాడు.
తన గర్వాన్ని వదిలి వింధ్యుడు భక్తితో శివుణ్ణి ఆరాధించాడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే జపంతో వింధ్యుడు అతన్ని తపస్సు కొనసాగించాడు. శివుడు ఆ భక్తి చూసి మళ్లీ ప్రత్యక్షమయ్యారు. ఆయన జ్యోతి రూపంలో కనిపించి ఇలా అన్నారు: వింధ్య, నీ తపస్సు నన్ను ఆనందపరిచింది. నేను నీ భక్తి స్థలంలో జ్యోతిర్లింగ రూపంలో వెలుస్తాను అని శివుడు అంటారు. అలా శివుడు ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగంగా స్థిరపడ్డారు. తరువాత పార్వతీదేవి అక్కడ తపస్సు చేసి మరో లింగాన్ని స్థాపించింది. దానికి అమలేశ్వర్ అని పేరు వచ్చింది. ఇక్కడ రెండు లింగమూర్తులు ఉన్నాయి. మొదటిది ఓంకారేశ్వర్ లింగం, శివుడు స్వయంగా ప్రదర్శించినది. రెండవది అమలేశ్వర్ లింగం, పార్వతీదేవి స్థాపించినది. ఈ రెండు లింగాలను దర్శించుకున్న వారు సమస్త పాప విమోచనం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అయితే నర్మదా నది ఓంకారేశ్వర్ ద్వీపాన్ని చుట్టుముట్టి ప్రవహిస్తుంది. పైనుంచి చూస్తే ఆ ద్వీపం యొక్క ఆకారం ఓం ఆకారంలా కనిపిస్తుంది. ఇది భగవంతుని శక్తికి చిహ్నం. నర్మదా నదిలో స్నానం చేసి ఓంకారేశ్వర దర్శనం చేసుకున్న వారికి జన్మ జన్మాల పాపాలు తొలగిపోతాయి. ఓంకారేశ్వర్ ద్వీపం పేరుకి మరో కారణం ఉంది. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మాంధాత అనే మహారాజు ఒకసారి తన రాజ్యాన్ని విడిచిపెట్టి నర్మదా నది తీరంలో తపస్సు చేయసాగాడు. ఆయన తపస్సుతో ఈ ద్వీపం ఏర్పడి మాంధాత ద్వీపం అనే పేరు వచ్చింది. ఇక్కడ శివుడు భక్తులకు మోక్షాన్ని ప్రసాదించాడు. ఇప్పుడు ఆలయం యొక్క ఆర్కిటెక్చర్ గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న ఆలయము 5 అంతస్తులుగా ఉంటుంది. ప్రతిరోజు నర్మదా నది తీరం వద్ద మహా ఆరతి జరుగుతుంది. శివుని మంత్రధ్వనులు, నదీ గర్జన, ఈ దృశ్యం మనకి భక్తిని రగిలిస్తుంది. ఈ ఆలయంలో అత్యంత వైభవంగా కొన్ని పండుగలు జరుపుతారు. అవి ఏంటంటే మహాశివరాత్రి, నర్మదా జయంతి, కార్తీక దినోత్సవం. భక్తులు నర్మదా నది స్నానం చేసి ఓంకారేశ్వరుని దర్శించి మోక్షం, శాంతి, జ్ఞానం పొందుతారు. ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగము మనకి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. అది ఏంటంటే గర్వము మనల్ని నాశనం చేస్తుంది, వినయం విమోచనం ఇస్తుంది అని. శివుడు మనలో అహంకారాన్ని దహించి భక్తి, జ్ఞానం, మోక్షం ప్రసాదిస్తాడు. ఈ ఆలయం గురించి గొప్పగా ఒక పద్యంలో చెబుతారు. అది ఏంటంటే, ఓంకారేశ్వర లింగం నర్మదా తీరమందు ధ్యాయే తస్మిన్ ప్రముదిత మానసః శివాయ నమః. ఇది 4వ జ్యోతిర్లింగం శ్రీ ఓంకారేశ్వర మహాదేవుని పవిత్ర కథ. నెక్స్ట్ తెలుసుకోబోయే జ్యోతిర్లింగానికి మహాభారతానికి సంబంధం ఉంటుంది. ఆ జ్యోతిర్లింగం పేరు ఏంటంటే శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఈ కథ మీరు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మరిన్ని ఎలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.